చేసిన కర్మల ఆధారంగా శనిదేవుడైతే ఇప్పుడు చెప్పే రాశులకి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నాడు. వీళ్ళను కోటీశ్వర్లను చేయబోతూ ఉన్నాడు. ఆ రాశులు ఏంటనేది చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటిది కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి కెరియర్ పరంగా చాలా ప్రయోజనాలు ఉంటాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. సమయం కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ప్రయాణాలు చేస్తారు. కార్యాలయాలలో ఉద్యోగులు కొత్త బాధ్యతలు చేపడతారు. ప్రయాణాలు చేసే వారికి ఆర్థిక లాభాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. వీళ్ళకి ఈ రాశి వాళ్ళకైతే పౌష్టికాహారం తీసుకోవాలని పండితులు కూడా సూచిస్తూ ఉన్నారు. ఇక వృషభ రాశి వాళ్ళకు కూడా పెట్టుబడులు పెట్టాలనుకునే వాళ్ళకి ఇది మంచి సమయం. అలాగే కొన్ని శుభవార్తలను కూడా అందుకుంటారు. దీర్ఘకాలికంగా అవ్వకుండా నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. సమాజంలో మంచి పేరు వస్తుంది. ఆర్థికంగా పరిస్థితులు కూడా గతంలో కంటే ఇప్పుడు మారతాయి. వీళ్ళు బలపడతారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి మంచిగా సమాజంలో అయితే వీళ్ళు బ్రతుకుతారు. ఇక సింహరాశి వాళ్ళకు కూడా అదృష్టం వరిస్తుందని చెప్పాలి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఈ సమయంలో భారీ లాభాలను ఆర్జిస్తారు. జీవితంలో ఇప్పటి వరకు ఎదురవుతున్న సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. సంపాదన గతం కంటే ఇప్పుడు బాగుంటుంది. భారీ మొత్తంలో సంపద కలుగుతుంది. పెళ్లి కాని వాళ్ళకి ఫిబ్రవరిలోగా సంబంధాలు కుదురుతాయి. వివాహ బంధంలో ఉన్నవారు అన్యోన్యంగా కలిసి ఉంటారు. ఎదుటివారి మాట్లాడే సమయంలో ఆచితూచి మాట్లాడితే చాలా మంచిది. ఈ మూడు రాశులకైతే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి శనిదేవుడైతే కాసుల వర్షం కురిపించబోతున్నాడు. మరి మీ రాశి ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.